ఈ క్లిప్ తీసిన రోజు పౌర్ణమి. నేను ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. సడన్గా చూడగానే పౌర్ణమి. సో ఇది క్యాప్చర్ చేశాను. ఇంటికి వచ్చాను. ఇక్కడ నేను థండర్ స్టార్మ్స్ క్యాప్చర్ చేశాను. ఒకసారి వినండి. ఈ చినుకుల సౌండ్, ఈ ఉరుముల మెరుపుల సౌండ్స్ మైండ్కి చాలా రిలాక్సింగ్గా అనిపిస్తాయి. అఫ్కోర్స్ హెవీగా వింటే భయంగా కూడా అనిపిస్తుంది ఈ ఉరుముల మెరుపులు. ఈరోజు యాక్చువల్గా పౌర్ణమి, కానీ బాగా వర్షం పడింది. అయినా కానీ నేను మూన్ చార్జ్డ్ వాటర్ చేశాను. నాకు బాల్కనీ ఉంటుంది, దాని కిందగా పెట్టేసి వాటర్ వర్షం పడుతుంటే తీశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.